సో Ananta Reality వారి అనంతగిరి అండి, రిసార్ట్లో ఉన్నాము. సో ఇక్కడ ఫ్లాట్ కొన్న వాళ్ళు ఇక్కడ ఫ్రీగా ఎమ్యూనిటీస్ యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే గెట్ టుగెదర్ అనమాట ఫ్రెండ్స్ అంతా. సో వీళ్ళే వంట చేసుకుని వీళ్ళే మొత్తం అంతా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా అండి.
జరుగుతుంది. సో ఇక్కడ మేము అనంత రియాలిటీలో రిసార్ట్ అండ్ ఫామ్ ల్యాండ్ తీసుకున్నాము.
ఫ్లాట్ తీసుకున్నాం.
సో మేము మా ఫ్రెండ్స్తో, మా కొలీగ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో ఇక్కడ మేము ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నాము బాగా. సో
ఇక్కడ వీరే ఫ్లాట్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ మీరంతా ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చండి. సో ప్లాట్ కొన కొనని వాళ్ళు కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చండి, అది పే రెంట్ చేసి. సో ఎలా అనిపిస్తుంది మేడం మొత్తం ఊరికి అవతల పచ్చని చెట్లలో?
చాలా న్యాచురల్గా అసలు బ్యూటిఫుల్ లొకేషన్. సో ఇక్కడ మేము ఆల్రెడీ కొన్నాము. సో అందుకే ఇక్కడ గెట్ టుగెదర్ లాగా ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరినీ కలిసి ఒక ఒక పార్టీ లాగా ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
ఓకే,
సో ఇన్వెస్ట్ చేయడానికి the best అని చెప్పగలను. ఎందుకంటే మనము ఫామ్ ల్యాండ్ ప్లస్ రిసార్ట్ కూడా ఉంది కాబట్టి మంచి ఎమ్యూనిటీస్, మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. సో నా సజెషన్ అయితే ఇన్వెస్ట్ చేస్తే చాలా బెస్ట్.
పది ఎకరాలు ఫామ్ ల్యాండ్, ఐదు ఎకరాలు రిసార్ట్ అండి. ఓకే,
ఈరోజు ఇక్కడ Ananta Reality వారి ఫామ్ ల్యాండ్ చూడడానికి వచ్చామండి. ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రకృతి ఒడిలో ఈ మామిడి చెట్ల మధ్య ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది. ఫ్రెండ్స్తో వచ్చి ఇక్కడంతా మేమంతా బాగా ఎంజాయ్ చేస్తాము.
అనంతగిరి ఫామ్ ల్యాండ్కి వచ్చాము. ఇక్కడ మామిడి చెట్లు, టెంకాయ చెట్ల మధ్య చాలా ఇక్కడ లొకేషన్ అయితే సూపర్, అసలు చాలా చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ మేము మా ఫ్రెండ్స్, ఫ్యామిలీతో అందరూ వచ్చేసి జస్ట్ ఒక చిల్ కోసం వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడున్న లొకేషను దాన్ని బట్టి చూస్తే కనుక ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ ఒక సైట్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే నాకు బాగా వచ్చేసింది. కాబట్టి లాస్ట్ వీక్ వచ్చేసి ఒక సైట్ బుక్ చేసుకొని ఆల్రెడీ నేను తీసేసుకున్నాను. ఎవరైనా సైట్ తీసుకోవాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము, చాలా బాగుంటుంది.
Ananta Reality వారి అనంతగిరి అండి, ఒక రిసార్ట్లో ఉన్నాం. సో దీని గురించి తెలుసుకుందాం.
హాయ్ అండి, Ananta Reality వారి అనంతగిరి పదహైదు ఎకరాల మామిడి తోటలో మనము రిసార్ట్ అండ్ ఫామ్ ప్లాట్స్ అనేది వేయడం జరిగింది. ఇది అనంతపూర్ ఎస్కే యూనివర్సిటీకి దగ్గరలో మన్నీలకి అతి చేరువలో ఉంటుంది. మొత్తం పదహైదు ఎకరాల్లో మనం పది ఎకరాలు మాత్రమే ఫామ్ ప్లాట్స్ వేసాము. టెన్ సెంట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మనము రిసార్ట్ ఎమ్యూనిటీస్ అనేది ఇవ్వబోతున్నాము. ఇక్కడ ఫ్యామిలీస్ కి, పిల్లలకి సపరేట్ స్విమ్మింగ్ పూల్, బ్యాచిలర్స్ కి separate swimming pool with cottages, function hall, rain dance, box cricket, ఇలా ఎన్నో మరెన్నో ఎమ్యూనిటీస్తో అనంతపూర్కి అతి దగ్గరలో అతిపెద్ద రిసార్ట్ అనేది రాబోతుంది. ఈ రిసార్ట్లో మీరు కూడా భాగస్వామి కావాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వెంచర్ అనేది మీరు విజిట్ చేసి ఇక్కడ ప్లాట్ కొంటే చాలు. మీకు ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సెవెన్ ఇయర్స్ మామిడి తోట, మామిడి తోట చెట్లతో పాటు మీకు శ్రీగంధం రెడ్ శాండిల్ ప్లాంటేషన్ కూడా వేసి ఇవ్వబడుతుంది. ఒక పెట్టుబడితో మీకు మరెన్నో లాభాలు, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, మామిడి చెట్ల ద్వారా వచ్చే ఆదాయం వస్తూ ఉంటుంది, రెడ్ శాండిల్ శ్రీగంధం ద్వారా వచ్చే ఆదాయం కూడా మీతో ఉంటుంది. అంతేకాకుండా రిసార్ట్ అనేది కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. తెలుసు కదా రిసార్ట్లో ఎన్ని ఎన్ని ఫంక్షన్స్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా మన రిసార్ట్లో అనేది మీరు ఫ్రీగా అనేది చేసుకోవచ్చు.
సో మరిన్ని వివరాల కోసం ఆ నెంబర్కి కాల్ చేయండి. సో విలువ కార్స్ అనేవి కాబట్టి మీకు పికప్ డ్రాప్ ఫ్రీ ఉంటుందండి.
పికప్ డ్రాప్ ఉంది.
సో మరిన్ని కోసం ఇప్పుడు ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి.